హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ పునుగులు చేసి చూపిస్తున్నా. ఈ పునుగులు చేయడానికి ఎక్కువ టైం తీసుకునే అవసరం లేదండి. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. పిండి నానపెట్టుకునే పని లేకుండా ఇన్స్టెంట్గా హెల్తీగా చేసుకోవచ్చు. ఈ పునుగులు చేసుకోవడానికి ఎలాంటి పిండి, పప్పులు, బియ్యం లేకుండా మెయిన్గా పెరుగు, సోడా, Eno లాంటివి కూడా వేయట్లేదండి. చాలా సింపుల్గా క్రిస్పీగా చాలా బాగుంటాయి. నిజంగా లోపల గుల్లగా సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా చేసుకోవచ్చు, అలానే ఈవినింగ్ స్నాక్లా కూడా చేసుకుని తినేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ చిట్టి చిట్టి పునుగులు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పునుగులు చేసుకోవడానికి ముందుగా రవ్వ మిక్సీ చేసుకోవాలి. ఇలాంటి చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్ని సూజీ అంటారు, అలానే కరాచీనోక్ అని కూడా అంటారు. మీరు డైరెక్ట్గా వేసుకున్న కొంచెం రవ్వ రవ్వలా అనిపిస్తుందండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవడం వల్ల తిన్నప్పుడు కూడా సాఫ్ట్గా బాగుంటుంది. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బొంబాయి రవ్వని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న రవ్వ ఒక పక్కన పెట్టుకొని మీ దగ్గర తురుముకునేది ఉంటే తురుముకుని తీసుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకొని అయినా ఫైన్ పేస్ట్ కింద మిక్సీ చేసుకోవచ్చు. పచ్చి బంగాళదుంప ఒకటి పెద్ద సైజు తీసి పైన తొక్క చెక్కేసి ఈ విధంగా తురుముకోవాలి. ఒక కప్పు రవ్వ వేసుకున్నాం కదండి, ఒకటి పెద్ద సైజు బంగాళదుంప అయితే సరిపోద్ది. ఇలా బంగాళదుంప వేయడం వల్ల మనకి లోపల గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి పునుగులు. తిన్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బంగాళదుంప మొత్తం తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఏ కప్తో బొంబాయి రవ్వ వేసుకున్నామో సేమ్ అదే కప్తో 2 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. చూసారు కదా, వాటర్ బాయిల్ అవడం స్టార్ట్ అయింది. ఇదే టైంలో పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒకటి పచ్చిమిర్చి చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా తురిమి పక్కన పెట్టుకున్న బంగాళదుంప కూడా వేసుకోండి. ఇదే టైంలో సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. చట్నీ ఉంటుంది కాబట్టి తగ్గించి వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా 2 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోద్దండి. చూడండి, కన్సిస్టెన్సీ కూడా కొంచెం థిక్ అవుతుంది కదా. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న రవ్వ వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ వేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోండి. దగ్గరికి ముద్ద అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మీరు ఫాస్ట్గా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే రవ్వ వేసిన వెంటనే ఉండకడుతుందండి. మీకు ఇన్ కేస్ ఉండకట్టినట్టు అనిపిస్తే స్మాష్ చేస్తూ కలుపుకుంటే ఈజీగా కలిసిపోద్ది.
ఇలా కలుపుకుంటూ దగ్గరికి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ విధంగా దగ్గరికి ముద్దలా కుక్ చేసుకుంటే మనకి పునుగులు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ వేడి మీద కాకుండా కొంచెం లైట్గా చల్లారాక అప్పుడు పునుగులు రెడీ చేసుకోవచ్చు. మరీ వేడి మీద కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మొత్తం అంతటికి కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. చూసారు కదా, హ్యాండ్కి అయితే అసలు ఏం అంటుకోవడం లేదు. ఈ విధంగా దగ్గరికి ముద్దలా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్గా బాల్స్లా చేసుకోండి. నేనైతే చిట్టి చిట్టి పునుగుల కోసం చిన్న సైజ్ చేసుకుంటున్నానండి. మీకు కొంచెం పెద్ద సైజ్ కావాలనుకుంటే మీడియం సైజులో కూడా చేసుకోవచ్చు. ఇలా చిన్నగా చేయడం వల్ల పిల్లలు చూడడానికి ఇష్టపడతారు, తినడానికి కూడా భలే ఇష్టంగా తింటారు. చాలామందికి పునుగులు వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్ షేప్ రాదు కదండి, అలాంటి వాళ్ళకి బెస్ట్ ఈజీ రెసిపీ ఇది. ఈ విధంగా చిన్నగా బాల్స్లో చేసుకోవాలి. మిగిలినవి కూడా అలానే వేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. కప్పు రవ్వతో అప్పటికప్పుడు ఈజీగా స్నాక్ రెడీ చేసుకోవచ్చండి. ఇది మనం బ్రేక్ఫాస్ట్లా కూడా తినచ్చు. ఇలా అన్ని రౌండ్గా బాల్స్లా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం రండి. పునుగులు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాకే అప్పుడు వేసుకోండి. ఒకేసారి కాకుండా మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా స్లోగా ఒక్కొక్కటి డ్రాప్ చేసుకోవాలి. మీకు కడాయి సైజ్ బట్టి అప్పుడు వేసుకోండి. చిన్నదైతే కొన్నే వేసుకోండి, కొంచెం పెద్ద సైజ్ అయితే మీకు కడాయి దాన్ని బట్టి ఎంత బాగా ఫ్రీగా ఫ్రై అవుతుందో అలా వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి కంప్లీట్గా లోపల వరకు వెళ్ళి కుక్ అవుతుంది. ఇలా పునుగులు అన్నీ వేసుకున్నాక వెంటనే గరిటె పెట్టకూడదండి, ఒక 2 మినిట్స్ వరకు అలా ఉంచేసేయాలి. లైట్ గోల్డెన్ కలర్ కింద మనకి కనిపిస్తుంది. అలా కుక్ అయినట్టు కనిపిస్తే రివర్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయినట్టు కనిపిస్తే ఇప్పుడు గరిటె తీసుకొని తిప్పుకుంటూ ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. మరీ డార్క్ కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోద్ది. చూసారు కదండి, కప్పు రవ్వ ఉంటే చాలు, బొంబాయి రవ్వ అందరి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి మైదా, గోధుమ పిండి, పెరుగు, సోడా, Eno, పప్పులు, బియ్యం ఏం వేయలేదండి. చూసారు కదా, ప్రాసెస్ అయితే చాలా ఈజీ, చాలా అంటే చాలా క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయి. ఇన్స్టెంట్గా రెడీ చేసేసుకోవచ్చు, నానపెట్టుకునే పని లేదు, ఈజీగా ఉంటుంది, తిన్నప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. టిష్యూ మీద వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే పోతుంది.
చూడండి, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా బాగా కనిపిస్తాయి. చూస్తుంటే నేను నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. అన్నీ పర్ఫెక్ట్ షేప్ వచ్చాయి. మనకి డైరెక్ట్గా పునుగులు వేసినప్పుడు కూడా అలా రావండి, మనకి రౌండ్గా చేతితో చుట్టుకోవడం వల్ల నీట్గా వచ్చాయి. చూడండి, సౌండ్ చూస్తే మీకే అర్థమైపోతే పునుగులన్నీ ఎలా వచ్చాయో. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాక ఇప్పుడు చట్నీ వేసుకోండి. నేనైతే ముందుగానే టమాటా చట్నీ రెడీ చేసుకున్నానండి. ఈ చట్నీ అనే కాకుండా ఏ చట్నీతో అయినా సూపర్గా లాగించేయచ్చు. మీకు ఇన్ కేస్ చట్నీ చేసుకునే టైం లేకపోతే టమాటా కచప్తో కూడా తీసుకోండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. అలాగా కూడా కాంబినేషన్ బాగుంటుంది. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా గుల్లగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి కదా. ఇంట్లో బొంబాయి రవ్వ ఉంటే ఇలా ఈ విధంగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ భలే ఇష్టంగా తింటారు. చూసారు కదా చిట్టి చిట్టి పునుగులు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.